పైసలు ఉన్నాయి. ఓల కావాలంటే వాళ్ళు రండ్రి, ఎత్తుకపోండి.
నాలుగు గంటల సాయం చదువుతున్నాడు. సుజాత లేచిపోతుంది సన్నం ఉంది. బక్క
తప్పుందా కూకుంటే నేను సైలెంట్ ఇస్తాను.
ఇంకో క్వశ్చన్ ఎత్తా. ఇగో, గన్మెన్ భార్య ముఖం దాచుకుంది.
ఓకే.
ఇది ఎప్పటికి ఉండిపోతుంది. మనం డిలేట్, నేను డిలేట్ ఎత్తిన పోతుంది. భూమి లేకుంటే ఇవి.
మనుషులు పోయినా కానీ చాలా
ఓకేనా? కొత్త తీసుకుంటుంది ఇంకా సిరి ముచ్చట కానీ.
Eight plus eight G B RAM, one twenty eight.
Srikanth గారు దింగపోయినారా పై దానికి?
అన్ని బాగానే కానీ ఫోన్ పని చేస్తాను.
ర్యామ్ మంచిగా ఉంది.
అరే రే, పైసలు ఒక్కసారి టోటల్ కొట్టురా పైసలు. అసలు ఎన్ని వచ్చినాయి, మిత్తి ఎన్ని వచ్చినాయి కొట్టి ఇవి అసలు ఎన్ని?
అవి ఇటు, అసలు ఇటు. అరే ఓర్ మిత్తోడా, ఏయ్, పైసలు ఈడ పెట్టుకోతే ఎవడుంటారా?
ఇది ప్యాడ్ ఎండిపోయింది కావచ్చు.
పెట్టుకొని పోవాలి. ఏయ్, అసలు ఇటు.
ఇవ్వరా రే.
నువ్వే కట్టేయాలా? ఇగో ఇవి నేను పెట్టుకొని పోతా, రేపు నేనే కట్టేస్తా.
గవి
ఇగో అరే ఇవి అన్న పైసలు
ఏడు వందల అరవై ఉన్నాయి అవి. ఏడు అరవై.
పక్కన నీ పైసలు పైసలు
సాగుతూనే కదా నువ్వు.
ఇరవై
నీది పెట్టుకున్నావు నువ్వు, పైసలు తీసుకున్నా ఆమెకు జమనాతున్నావు. ఇగో ఈడ సుక్క పెట్టు.
నీళ్ళు పోసుకురా, నీళ్ళు తీసేస్తారు.
పైసలు లెక్క పెట్టి వాళ్ళని ఎత్తుకుంటారు లెక్క ఈ పాత
వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి.
చెప్పురు పైసలు ఎత్తుకుంటారు చెప్పురు.
నీ నువ్వు ఇటు చూడు.
గట్టి వత్తు ఇప్పుడు వస్తుంది.
ఇది చెక్ అంటే మంచిగా
పేరు రాయే సప్పగా దేవరాజు అని.
మొత్తం టోటల్ అమౌంట్ ఎంత వచ్చిందో చెప్పు.
అది తెలియదు, నీళ్ళు వచ్చినట్టు.
ఆ? తీసుకున్న పైసలు
అది పేరు రాని వాళ్ళకు ఇంక జర నానాలు రాది, నానాలు అది.
నేను ఏంటి చెప్తారా అది ముచ్చట? ఆ, నేను చెప్తా.
ఓలన్నారా?
ఇచ్చిపోదామనే ఇచ్చిపోదా.
నాకు అటంగా వీలు అని చెప్పాను నేను.
కాదే అన్న, నాకు ఆటం కాదన్న.
ఇళ్ళకొకరు వస్తారా?
ఎత్తుకున్నావు నువ్వు నువ్వు ఎత్తుకున్నావు ఇలా కట్టేసినావు ఇప్పుడు మొత్తం క- ఇప్పుడు కట్టినావా?
తేలితే కడతాను.
ఆ, అట్లా అంటున్నావా?
నాకు వీలు కాదంటే అందరి గురించి అంటే నేను ఒక్కడే వెళ్ళిపోతాను, వీలు కదా.
గట్ల ఎట్లుంటారా? మనం మాత్రం కలుపుకుని ఉన్నప్పుడు
నేను పని చేసి
ఓళ్ళు చేస్తారా పని? ఓళ్ళు కూడా చేస్తారు ఇక ఇంతకంతే ఉంటుంది ఇక.
రోడ్లు వెయ్యి అనుకుంటున్నా, పైగలన్నారా?
మనం పని చేస్తున్నా ఏం పోయేది మంచిగా ఉంటుంది.
నేను నువ్వు ఇరవై ఒకటి అంటే నేను లోట్లు అనుకుంటున్నాను, వెయ్యి అనుకుంటున్నాను.
ఇప్పుడు అది పదివేలు కదా, ఇదే ఏం పని లేదు, నేనే అన్నా. ఎన్ని నాకు అసలు ఎన్ని వచ్చినాయి? తొంభై వచ్చినాయి బాగా. అసలు
నీ శాల పెట్టు.
మనం అరే అది ఇచ్చకపోయినాక మనము కావాలంటే మనం లొల్లి లేకుండా మనకు నడిచింది కాబట్టి మనం ఉన్నాం. మరి మన దాంట్లో లొల్లి అయితే ఎప్పుడు ఇచ్చకపోతున్నాం, ఇవరి దాకా ఉండకపోతున్నాం మనకు.
అందరం మంచిగానే ఉన్నాం కానీ
ఆ, ఇన్ని మనం నీకు
నాకు సాధారణంగా వీలు కానీ
అరే సాధారణ మితి కట్టు, నేను ఇప్పుడే అసలు కట్టమన్నాం రా. మనలో మనకు వేటోళ్ళు అయితే టైట్ చేస్తాము.
పెట్టి
అయితే వాడనోదు నాకు కూడా ఒకటి అనిపిస్తుంది, ఊరేసుక పీకింది నీకు నాకు పోతే లేదు, ఈ పోతే ఏంది మరి ఇసుక
అరే అది అలాగే రారే.
దాని దీనికి సమస్య లేదు.
అరే అనగానే
ఇది మనకు పర్సనల్
ఏంద్రా ప్రాబ్లం?
ఏమైనా కలేసిరా నా పైసలలో?
అలా నా కలేలే, అలా కలేలే.
అందుకే మరి నాకు
తొంభై వేలు మరి పైసలు ఇలా ఐదు వందలు నోటు ఎక్కువగా. మిత్తి పైసలు అసలు పైసలు
అరే కొట్టరా, లెక్క కొట్టరా. చెప్తారా చెప్తారు.
నేను చెప్తా, కొట్టు కొట్టినా.
అవే నెల నెలకైతే గొర్రె మన్యాలు పోతున్నాయని ఆరు రోజులకి ఒకసారి పెట్టినాం.
నువ్వు కూడా కొట్టుకు, నేను చెప్పినాక మళ్ళా సేమ్ రావాలి. పద- రెండు లక్షల పదమూడు వేల ఆరు వందలు.
మిత్తి మిత్తి చెప్పు ఇప్పుడు.
మిథ్యా ఒక్క లక్ష తొమ్మిది వేల రెండు వందలు.
ఒక్క లక్ష తొమ్మిది వేల
రెండు వందలు తొంభై వేలు అసలు.
నువ్వు మీకు గట్టే
పదమూడు వేల రెండు వందలు పొదుపు, ఏడు వందల అరవై రూపాయలు శిలకు.
ఆ, రెండు లక్షల పదమూడు వేల ఒక్క వంద ఒక్క వంద అరవై వచ్చింది.
అంతేనా? హలో.
ఇప్పుడు ఈడ ఉన్న పైసలు అంటే నేను టోటల్గా గాలేసుకున్నా అప్పుడు, అంటే ఉన్న లెక్కలుగా గాలేసుకున్నా పదమూడు వేలు ఒక్క వంద అరవై ఉన్నాయి. రెండు లక్షలు నేను తీసుకుంటూ చెప్పుడు ఇక రెండు లక్షల పదమూడు వేల రూపాయలు ఉన్నాయి.
ఎట్లుంది? ఏం లేవండి ఇప్పుడైతే.
పైసలు వత్తలేవే.
అరే.